ఈరోజు గార్డెన్లో నేను పెంచుతున్న మొక్కలన్నిటికీ స్ప్రే చేశాను అనమాట. ఆ స్ప్రే చేసింది వచ్చి దశపరణి. ఈ దశపరణి నాకు హెల్త్ న్యూట్రిషన్ వాళ్ళు ఇచ్చారు. ఈ హెల్త్ న్యూట్రిషన్ వాళ్ళు ఈ ఆయిల్ వచ్చి హాఫ్ లీటర్ ఇచ్చింది. ఆ అమ్మాయి వచ్చి హాఫ్ లీటర్కి ఇంకా ఇంకా హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని మొక్కలకు స్ప్రే చేస్తే మనకి మొక్కలలో ఏదన్నా పురుగులు అలాంటిది ఉంటే చనిపోయిద్ది అని చెప్పి ఈ ఆయిల్ ఇచ్చిందనమాట. నేను ఈరోజైతే మా గార్డెన్లో ఉన్న వాటికి ఈ స్ప్రే చేస్తున్నాను అనమాట. నేను తయారు చేసుకునేవి కూడా స్ప్రే చేస్తూ ఉంటాను. కొన్ని హెల్త్ న్యూట్రిషన్ వాళ్ళు అయితే ఇదేదో ఇచ్చారు, తర్వాత నువ్వు కూడా తయారు చేసుకో నీకు బాగుంది అనిపించితే అని చెప్పి ఇచ్చారనమాట. అది సరే ట్రై చేద్దామని చెప్పి తీసుకున్న అమ్మాయి అయితే నాకైతే ఈ హాఫ్ లీటర్ అయితే ఫ్రీగానే ఇచ్చింది. మామూలుగా అయితే అది లీటర్ 30 రూపాయలు అంట. నీకు పనిచేస్తే కొనుక్కొనైనా కొనుక్కోవచ్చు, చెబితే మేమైనా తెచ్చిస్తాము, లేదు నువ్వే తయారు చేసుకునే పని అయితే నేను అది తయారు చేసే విధానం కూడా నీకు పెడతాను అని చెప్పి ఇచ్చిందనమాట. ఇదైతే హాఫ్ లీటర్లో ఇంకా హాఫ్ లీటర్ వాటర్ పోసి కలపలం, లీటర్కి ఇంకా లీటర్ వాటర్ పోయాలంట, కొట్టాలన్నమాట. నేనైతే ఇప్పుడు నాకు హాఫ్ లీటర్ ఇచ్చింది కదా, కొర హాఫ్ లీటర్ వాటర్ పోసుకున్నాను. నా దగ్గర ఉండే స్ప్రే బాటిల్ వచ్చి హాఫ్ లీటర్ బాటిల్ అనమాట. నేను సగం పోయంగా ఇంకా సగం ఉన్నాయన్నమాట. నేను ఇంకా మా గార్డెన్లో ఉన్న మొక్కలకన్నిటికీ స్ప్రే చేద్దాం అనుకుంటున్నాను. నాకైతే లీటర్ సరిపోయిద్ది. ఇంకా సరిపోతే ఇంకా తర్వాత తయారు చేసుకోవటమా, లేకపోతే నా కాడ కానీ బాగా పనిచేస్తే ఆ అమ్మాయి దగ్గర ఇంకో బాటిల్ తెచ్చుకోవటమా కానీ చేస్తాను. ఆ అమ్మాయి అనేది కొంచెం స్లోగా పనిచేస్తుంది అని చెప్పిందనమాట. సరే స్లోగా పనిచేస్తే ఇంకో బాటిల్ తీసుకుందామని అనుకుంటున్నాను. అంటే ముందు ఎలా తయారు చేసేది కాకుండా ముందు బాగానే పనిచేస్తే మనం తయారు చేసి పెట్టుకోవచ్చు కదా, అందుకోసం అని చెప్పి ఇంకో బాటిల్ కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే దీంతోనే స్ప్రే చేస్తున్నాను నేను. పురుగులు ఇలా పురుగులున్నా ఏటికన్నా కానీ బాగా పనిచేస్తుంది, ఏ పురుగుల కన్నా పనిచేస్తుంది అని చెప్పింది అనమాట. అందుకని నేను ఫస్ట్ కూరగాయల మొక్కల కంచి స్టార్ట్ చేసి ఇంకా అన్ని కూరగాయ మొక్కలకి చేస్తున్నాను అనమాట.
ఈ దశపరి అనేది ఆరోగ్యానికి మంచిదన్నమాట.
మనం ఇలా రసాయన ఎరువులు వాడకుండా ఈ సేంద్రియ ఎరువులే వాడతాం కాబట్టి ఇలాంటివి కూడా మనం యూజ్ చేయొచ్చు అనమాట. ఈ దశపరణి అనేది వాళ్ళైతే ఎలా తయారు చేశారని మామూలుగా అడిగాను, కొంచెం చెప్పింది ఆ అమ్మాయి. కానీ నువ్వు తయారు చేసుకునేటప్పుడు నేను మొత్తం నీకు పెడతాను, చదువుకొని ఎలా చేయాలో చేసుకుందావు అని చెప్పి చెప్పిందనమాట. అదైతే మామూలుగా ఇప్పుడు ఎన్నో ఎన్నో రకాల ఆకులు చెప్పింది. ఆ ఆకులన్నీ జిల్లేడాకు, యాపాకు, ఇంకా కలబంద, అటువంటి ఎన్నో చాలా ఆకులు, ఇంకా వచ్చి నిమ్మకాయ తొక్కులంట, ఇంకా అది ఉండే కదా ఆవు పంచితము, పేడ, ఆవు పేడ మొత్తం వీటన్నిటితో చేస్తారు దీన్ని అని చెప్పిందనమాట. ఇంకా సరే అని చెప్పి తీసుకుని ఇలా స్ప్రే చేస్తాను. ఆ అమ్మాయి ఎప్పుడైనా నాకు కూరగాయ మొక్కలు తెచ్చేయటం కానీ, ఇలా ఎప్పుడైనా సేంద్రియ ఎరువులు వాడే కానీ చెబుతూ తెచ్చిస్తూ ఉండద్దు అనమాట.
ఇంకా నేను మొన్న చెప్పాను కదా, నిన్న వంగ మొక్క అయితే బాగా ఇలా పురుగు పడిపోతుంది. అసలు వంగ మొక్క ఏంటంటే కాయలకి పురుగు పడేది నేనైతే ఇంతకు ముందు చూస్తున్నాను. కానీ కొమ్మకు కూడా పురుగు పడుతుందంటే నాకు ఆశ్చర్యంగా ఉందన్నమాట. కొమ్మకు కూడా పురుగు పట్టం కదనమాట, ఆ కొమ్మకు హోల్ వేసుకొని లోపలికి వెళ్ళిపోతుంది ఆ పురుగు. అదే ఆశ్చర్యంగా ఉంది నాకు. సరేనని చెప్పి ఇలా స్ప్రే చేస్తున్నాను. ఇదేంటంటే స్లోగా పనిచేస్తుంది. అంటే ఇప్పుడు వంగ మొక్క బాగా ఎక్కువగా ఉంది కాబట్టి ఒక రోజని కాకుండా 4 రోజులకు ఒకసారి ఇది స్ప్రే చేస్తానే ఉండమంది. అలా 4 రోజులకు ఒకసారి స్ప్రే చేసేటప్పుడు ఇంకో బాటిల్ కూడా కొనుక్కుందాం అనుకుంటున్నాను. అది కొనుక్కొని పర్లేదు నేను కొట్టింది బాగుంది అని నాకు అనిపిస్తే నేను తయారు చేసుకుందామని అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే నా దగ్గర ఉన్న కూరగాయ మొక్కలకన్నిటికీ ఇదైతే నేను స్ప్రే చేస్తున్నాను. ఇలా మొత్తానికి స్ప్రే చేసి తర్వాత కూరగాయ మొక్కలు అయిపోయిన తర్వాత కొంచెం చూస్తాను అనమాట. పూల మొక్కలు వాటికి కూడా మొత్తం, ఎందుకంటే గార్డెన్లో పురుగు పడిన వాటికనే కాకుండా గార్డెన్లో ఉన్న మొక్కలకు అన్నిటికి కొడుతున్నా. లేకపోతే మనం ఇప్పుడు గార్డెన్లో ఉన్నాయి పురుగు ఉన్నది ఇంతవరకు అని చెప్పి అంతవరకే కొడితే కొరవ మొక్కలకు కూడా వెళ్ళిపోయిద్ది అనమాట. కొట్టకుండా ఉన్న మొక్కలకి వెళ్ళిపోయిద్ది. అందుకోసం అని చెప్పి నేను గార్డెన్లో ఉన్న మొక్కలకి అన్నిటికీ స్ప్రే చేస్తున్నాను. ఇది ఎలా పనిచేసేది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. బాగా పనిచేసిందా లేదా అని చెప్పి వీడియో అయితే తీసి పెడతాను ఖచ్చితంగా. దీని స్మెల్ అయితే మనం జీవామృతం ఉండద్దు కదా, జీవామృతం స్మెల్లే వస్తుంది, సేమ్ అదే స్మెల్ వస్తుంది ఇది. కానీ వాళ్ళు అవన్నీ ఆకులు అవన్నీ సేకరించి కొన్ని రోజులు కలిపి కొన్ని రోజులు అలా స్టాక్ చేసి తర్వాత దీన్ని తయారు చేస్తారని చెప్పింది. కానీ తయారు చేసే విధానం అయితే నాకైతే పూర్తిగా తెలియదు. ఇది కానీ బాగా పనిచేస్తే నేను ఆ అమ్మాయిని అడిగి తీసుకొని నేనైతే తయారు చేసుకుంటాను అనమాట. నా మొక్కలకి సరిపోయే తయారు చేసుకుంటాను. ఈ స్ప్రే బాటిల్ ఒత్తి ఒత్తి చెయ్యి అయితే నొప్పి పుడుతుంది. చెయ్యి నొప్పి పుట్టినా మనమైతే వదలమన్నమాట. ఎందుకని మన మొక్కలకు మనకు బాగుండాలి కదా, అందుకోసం అని చెప్పి చాలా అయితే ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో స్ప్రే చేస్తున్నాను కదా, చెయ్యి అయితే కొంచెం బాగానే ఎక్కువగానే నొప్పి పడుతుంది. ఎవరు లేరనమాట వీడియో తీసేదానికి, నేనే తీసుకుంటున్నాను, అందుకని చెప్తున్నాను అనమాట. అది కూడా కాకుండా కొంచెం టైం నైట్ టైం అయ్యింది. అంటే సాయంత్రం పూటగా కొడితే మనకి వాటల్లో కొంచెం ఉండుద్ది కదా పురుగు అనేది, నైట్ టైం ఎక్కువ పాకుతూ ఉండుద్ది. ఇలాంటిది నైట్ టైం కొంచెం, నైట్ అంటే నైట్ కాకుండా మరి కొంచెం సాయంత్రం సమయంలో అనమాట ఇలా చేస్తున్నాను అనమాట. పురుగు కొంచెం తాకుద్దనే విషయం మీద ఇప్పుడు నేను స్ప్రే చేస్తున్నాను.
మా గార్డెన్లో ఉన్న మొక్కలకి అన్నిటికీ స్ప్రే చేస్తున్నాను. చెయ్య నొప్పి పుడుతుంది అంటే నేనే వీడియో తీసి నేనే స్ప్రే చేయటం కదా, అందుకని చెయ్యి కొంచెం ఏళ్ళు ఇలా స్ప్రే చేస్తూ ఉండాలి కాబట్టి కొంచెం నొప్పిగా ఉంటుందన్నమాట.
కానీ మనకు మొక్కలు కావాలనుకున్నప్పుడు తప్పదు కదా, ఈ చిన్న చిన్న నొప్పులన్నీ భరాయించాలి. ఇలా చేసుకుంటానమాట. ఎలా లేదన్నా రోజుకు ఒక 2 టైమ్స్ దాకా నేను గార్డెన్లో పని చేయాల్సిందేనండి. ఉదయము సాయంత్రం ఖచ్చితంగా నేను గార్డెన్లో వర్క్ చేయాలి. ఇదనమాట దశపరిణి. ఇంకా హాఫ్ లీటర్ ఉంది కదా, ఈ హాఫ్ లీటర్ని కూడా కొట్టేద్దామని ఒక హాఫ్ లీటర్ పోసేసుకున్నాను. ఇంకొక హాఫ్ లీటర్ అనమాట ఇది. చూడండి ఈ వంగ మొక్కలు అయితే చూడండి అసలు ఎలా ఎలా అయ్యాయో ఏమో ఈ వంగ మొక్కలు. అసలు అలా హోలేసి లోపలికి వెళ్ళటమే నాకు ఆశ్చర్యంగా ఉందండి. చూడండి ఇలా మోము దగ్గర హోలేసేసి లోపలికి వెళ్ళిపోయింది పురుగు. అసలు నాకు ఈ హోలేసి ఇలా లోపలికి వెళ్ళటమే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది చూసే నేను ఇంకా ఏదో ఒకటి స్ప్రే చేయాలి, లేకపోతే ఇంకా మొక్కలు పాడైపోతాయి అని చెప్పి ఇలా స్ప్రే చేస్తున్నాను. అప్పుడు ఈ హోలేసింది కొంచెం నేను తీసాను అనమాట వీడియో. చూడండి అసలు లోపలికి ఎంత నేను ఇప్పుతా, అదిగో చూడండి ఇప్పుడు వచ్చింది పురుగు బయటికి. అబ్బా నేనైతే అసలు ఎంత ఆశ్చర్యమైన, అసలు ఎందుకు అలా కొమ్మలు అయిపోతున్నాయి కూడా నాకు అర్థం కాలేదు ఈ పురుగును చూసిందాక. పైకేమో బాగానే ఉంటుంది. నేనేమనుకున్నానంటే అసలు ఫస్ట్ స్టార్టింగు కొమ్మ అలా అవుతుందంటే నేనేమన్నా కింద ఏమన్నా ఏరు పురుగు పడిందా అనుకున్నా. ఏరు పురుగు పడిగితే కొమ్మ ఒకటి వాడిపోతే ఫుల్ వాడిపోయిద్ది కదా, పైన చిగురులే వాడిపోతుంది. ఎందుకు ఇలా వాడిపోతుంది అనేది అసలు నాకు అర్థమే కాలేదు. ఎక్కడ చూసినా హోల్ అనేది అసలు ఫస్ట్ నాకైతే కనిపించలే. ఫస్ట్ రోజు చూసినప్పుడు ఏం కనపడలా, ఇలా ఉండింది. ఇలా ఉండేలాగా నాకు అసలు అర్థం కాలే, ఏం లేదులే అని అనుకున్నా. తర్వాత కొంచెం పరిసగా చూసి ప్రతి ఒక్క ఆకు పట్టుకొని అలా చూస్తే అక్కడ హోల్ ఉన్నది. ఆ హోల్లో నుంచి లోపలికి వెళ్ళిపోయి మన మోములో ఉన్న చిగురు లాంటివి మొత్తం తినేస్తుంది అనమాట. అది మెత్తగా ఉండే దగ్గర అంతా. మళ్ళీ పైన ఒక ఆకు ఉంటుంది, అది ఎక్కడ హోలేస్తుందో అక్కడైతే మాత్రం ఇలా అయిపోతున్నాయి. అసలు మొత్తం పూత చిగురు వచ్చే దగ్గరే అలా స్టార్ట్ చేసి అలా చేస్తుంది ఆ పురుగు. అసలు అమ్మో వంకాయలోనే ఉంటాయి అనుకో, వంకాయకే వేసిపోయిద్దేమో అని అనుకున్నాను. కానీ ఇలా కొమ్మలకు కూడా పురుగు వేసి లోపలికి వెళ్ళిపోయి ఇలా చేస్తున్నాయంటే నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. ఇంకా ఎన్నెన్ని ఎదుర్కోవాలో నేను ఈ గార్డెన్ పెట్టిన దానివల్ల ఈ పురుగులకి అని అనుకుంటున్నాను. చూడండి అసలుగా వంగ మొక్క అయితే నాకైతే ఇప్పటికి బాగా కాయలు కాసింది. ఒక 2 టైమ్స్ దాకా హార్వెస్ట్ చేస్తున్నాను నేను. ఇప్పుడైతే ఇంకా తర్వాత అయితే ఇలా అయిపోతుంది, ఎందుకు ఇలా అయిపోతుందా అని నేనైతే చాలా బాధపడ్డాను. కానీ చూసాం కదా, ఇంకా దాన్ని రాకుండా ఆపగలుగుతానన్నమాట. ఒకదాన్ని ఏదన్నా పురుగు పడింది, ఎందుకు ఇలా పడిందంటే దాన్నైతే మాత్రం ఆల్మోస్ట్ రాకుండా చేస్తానన్నమాట. ఫస్ట్ అయితే ఒకదానికే అనుకొని ఏదోలే వాటర్ వల్ల అలా ఇలా అనుకొని వదిలేసాను. కానీ ఇలా 2-3 కొమ్మలు ఇలా వెలక నాకైతే మాత్రం అమ్మో ఇంకా మొక్క చనిపోయిద్దా ఏందా అని చెప్పి కొంచెం చూసేలక ఆ పురుగు అయితే అలా ఉన్నింది. ఇంకా పైన ఉన్న కొమ్మలు కొంచెం ఒక 2-3 అయితే కట్ చేసాను. ఒక 3 3, 1, 2, 3, 4 దాకా ఉన్నాయన్నమాట. 4 కొమ్మలు వాడిపోయాయి. 4 కొమ్మలకి ఎన్ని ఆకులు వచ్చాయో ఏమో. పైన చిగుర్లే మళ్ళీ కొంచెం ముదురుగా ఉన్న కొమ్మలకైతే అసలు వెళ్ళలేదు. లేతగా ఉన్న కొమ్మల్నే టార్గెట్ చేసుకుని అలా చేస్తున్నాయి అనమాట. నేను చూడకుండా ఉంటే ఇంకా మొక్కంతా అలానే చేసేయో ఏమో మరి. ఇంకా ఫైనల్లీ చూశానన్నమాట. ఇంకా ఈ వంగ మొక్కలకి ఇంకా అన్నిటికీ నేను అయితే ఈ దశభరణి అయితే స్ప్రే చేశాను ప్రజెంటు. దీన్ని చూసి తర్వాత మళ్ళీ ఈ వంగ మొక్కలకి ఇంకా మళ్ళీ రోజు మార్చి రోజు కాకుండా ఒక 3 డేస్ అలా గ్యాప్ ఇచ్చి మళ్ళీ కొడతానమాట. మళ్ళీ స్ప్రే చేస్తాను. అలా అమ్మాయి చెప్పింది ఒక 3 టైమ్స్ చెయ్యి అని చెప్పింది. అలా 3 టైమ్స్ ఇప్పుడు 1 టైం చేస్తే మళ్ళీ అలా చేస్తాను కదా, చేసినప్పుడు అలా ఎలా ఉందనేది రిజల్ట్ కూడా మీకు చెప్తాను అనమాట. మిరప మొక్కలకు కూడా కొడుతున్నాను. గార్డెన్లో ఉన్న ప్రతి ఒక్క మొక్కలకు కొడుతున్నాను అనమాట. ఈ మిరప మొక్కలు కూడా ఎందుకో నాకు లైట్గా కొంచెం పైన ఆకు ముడత ఏదో వస్తుంది అనిపిస్తుంది. ఇప్పుడే స్టార్ట్ అవుతుందేమో అనిపిస్తుంది అనమాట. మిరప చెట్టు అయితే పిందులు కాయలు అయితే బాగా వేసింది, బాగా కాసింది అనమాట. కానీ అదే ఇప్పుడే స్టార్ట్ అవుతుందేమో అనిపిస్తుంది నాకు. ఇంకా అందుకే దీనికి కూడా కొట్టేశాను అనమాట. మొత్తం నా దగ్గర ఉన్న మిరప మొక్కలకైతేనేమి, ఇంకా గార్డెన్లో ఉన్న కూరగాయ మొక్కలకు కానీ, ఇంకా నాకైతే ఈ 1 లీటర్లే ప్రజెంట్ మొత్తానికి కొట్టాను. ఇంకా తర్వాత బయట మొక్కలకు వాటికైతే సరిపోలేదనమాట. వాటికి తర్వాత తెచ్చుకోవచ్చని లోపల నేను కుండీలల్లో పెంచుకుంటున్న మొక్కలకు మాత్రమే ఇలా స్ప్రే చేశాను అనమాట. ఈ చిక్కుడు మొక్కలు, ఈ బెండ మొక్కలు కూడా ఏందో నాకు కొంచెం ఆకు తేడాగా అనిపించింది. ఇవైతే చూడండి వర్షానికి తడిసి ముడతలాగా వచ్చేసి ఇలా అయిపోయినాయి అనమాట. ఇంక వీటికి కూడా స్ప్రే చేసేసాను. ఇంకా మొత్తం నా దగ్గర ఉన్న మొక్కలకు ఆల్మోస్ట్ నాకు తెలిసి ఉన్న మొక్కలకు అన్నిటికీ స్ప్రే చేశాను. ఇంకా లాస్ట్ స్వీట్ కార్న్ మొక్కలకు కూడా స్ప్రే చేద్దామని చెప్పి వీటికి కూడా స్ప్రే చేశాను అనమాట. ఇంకా స్వీట్ కార్న్ మొక్కలు, ఈ క్యాబేజీ, క్యాలీఫ్లవర్ అంతా ఒకే సైడ్ కదా ఉండేది. ఇంక ఈ మొత్తానికి కూడా ఇలా స్ప్రే చేశాను అనమాట. మొత్తానికి స్ప్రే చేసేసాను. స్ప్రే చేసేసిన తర్వాత ఆ పురుగుని ఎలా అయినా అరికట్టాలన్న ఉద్దేశంతోనే ఇలా చేస్తున్నాను. నేను పెంచుతున్న క్యాబేజీ, క్యాలీఫ్లవర్ మొక్కలు బాగా వస్తున్నాయి అనమాట. ఈ స్వీట్ కార్న్ మొక్కలు కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా స్వీట్ కార్న్ అయితే ఇంకా మొదలు పెట్టలేదు, పూత అయితే వేయలేదనమాట. పూత వస్తుంది కదా కంకె, అదైతే ఇంకా రాలేదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.